కార్తీక మాసం చివరి రోజు అరటి డొప్పల్లో దీపాలు వెలిగించి చెరువులో కానీ నదులలో కానీ, ఇవి అందుబాటులో లేకపోతే తులసమ్మ దగ్గర టబ్బు వాటర్లో పెట్టుకొని కూడా చేసుకుంటారు. ఇది మనకి కార్తీక మాసం లాస్ట్ వచ్చే రోజున పోలి స్వర్గం కథ చెప్పుకొని దీపాలు వదులుతాం. మరి మనం కూడా పోలి స్వర్గం కథ చెప్పుకుందామా? మరి ఈ పోలి స్వర్గం కథ మనం వింటే మనకి శివుని అనుగ్రహం కలుగుతుంది. కార్తీక మాసంలో వచ్చే అమావాస్య తరువాత వచ్చే పాడ్యమి నాడు దీనినే పోలి పాడ్యమి అని కూడా అంటారు. చాలా సంవత్సరాల క్రితం కృష్ణ దగ్గర బాదర అనే గ్రామం ఉండేది. అక్కడ ఒక చిన్న కుటుంబం, చిన్న కుటుంబం అంటే కులం యాడ్ చేశారు, నేను ఆ కులం చెప్పట్లేదు. ఒక చిన్న కుటుంబంలో ఒక దంపతులకి ఐదుగురు కొడుకులు, ఐదుగురు కోడళ్ళు ఉండేవారు. ఆ ఐదుగురు కోడళ్ళలో చిన్న కోడల్ని అత్తగారు, ఆ అత్తగారు పేరు మాలి. ఆ అత్తగారు చిన్న కోడల్ని ఎక్కువ చులకనగా చూడటం, బాధ పెట్టడం, పనులు చెప్పడం అలా చేస్తూ హింస పెడుతూ ఉండేవారు. ఆ చిన్న కోడలే పోలి, అంటే మన పోలమ్మ. ఆమె ఎంతో మంచిగా ఎవ్వరు ఏమన్నా ఎదురు సమాధానం చెప్పకుండా తల వంచుకొని తన పని తను చేస్తూ ఉండేది. వాళ్ళు ఎన్ని కష్టాలు పెట్టినా మౌనంగా ఓర్పుగా ఉండేది. వాళ్ళ అత్తగారు తను చేసిందే కరెక్టు, తన మాటే వినాలి అన్నట్లు అందరినీ బాధ పెడుతూ ఉండేది. ఎక్కువ పోలమ్మని బాధ పెట్టేది. మిగిలిన కోడళ్ళు ఆమె మీద భయంతో ఆమె చెప్పినట్లు వినేవారు. ఇక కార్తీక మాసం మొదలైంది. అందరూ గుడికి వెళ్ళి దీపారాధనలు చేసుకుంటూ ఉండేవాళ్ళు. మన మాలి అంటే అత్తగారు వాళ్ళ నలుగురు కోడల్ని తీసుకొని గుడికి వెళ్ళేవాళ్ళు. పోలమ్మను మటుకి ఇంట్లో ఉన్న పనులన్నీ చేసేయాలి అని చెప్పేవాళ్ళు. మన పోలమ్మకు మటుకి దీపారాధన చేసుకోవాలి, భగవంతుణ్ణి ఆరాధించాలి అని ఉండేది. కానీ ఇంట్లో తను దీపారాధన చేయడానికి ఏమీ లేకుండా ఒత్తు కానీ నూనె కానీ ఇంకా దీపం కానీ ఏమీ లేకుండా ఆమె చేయకూడదు అని చెప్పి ఏమీ లేకుండా చేసేది అత్తగారు. మన పోలమ్మ వాళ్ళు వెళ్ళగానే ఇంట్లో పనులన్నీ చేసేసి ఆ దేవుణ్ణి తలుచుకుంటూ నేను దీపారాధన చేయాలి తండ్రి ఎలా అని ఆలోచించి పెరట్లో చెట్టు పత్తి చెట్లు ఉండేవి. అందులోంచి పత్తి తీసుకొచ్చి వత్తుని చేసి వంటగదిలో మనం మజ్జిగ చేసే కవ్వ ఉంటుంది కదా, దానిలో అక్కడక్కడ ఉన్న వెన్నను తీసుకొని ఆ ఒత్తికి రాసి, ఆ నిప్పు కూడా లేదు, నిప్పుని రెండు రాళ్ళు తీసుకొని ఆ రెండు రాళ్ళని రాపిడి చేస్తూ ఆ దామోదరుణ్ణి తలుచుకుంటూ చేయగా చేయగా నిప్పు పుట్టింది. ఆ నిప్పుని వత్తుకు వెలిగించి దీపారాధన చేసి, ఆ దీపారాధన వచ్చిన వారి కంట పడకుండా ఒక బుట్టను బోర్లించి పెట్టేది. అలా నెల మొత్తం చేసింది. కానీ ఆఖరి రోజు రానే వచ్చింది. ఆ ఆఖరి రోజు మాలి కోడల్ని పిలిచి ఒకటికి నాలుగింతలు పని చెప్పి, నేను వచ్చేతలికి చేసి అట్టి పెట్టాలి అని ఆర్డర్ వేసి వెళ్ళిపోయింది. ఒకటికి నాలుగింతల పనులంటే అప్పట్లో చాలా కష్టమైన పనులు. మన పోలమ్మ శివయ్యని ప్రార్థించి కన్నీటితో, నేను ఇన్ని పనులు ఎలా చేయను, నీకు దీపారాధన ఎలా చేయను, అందులో ఇవాళ ఈరోజు ఆఖరి రోజు అని దేవుణ్ణి తలుచుకుంటూ, నామాన్నే తలుచుకుంటూ పనులు చకా చకా చేసి, ముందులాగానే దీపారాధన చేసి, ఈసారి బుట్ట బోర్లించకుండా మోకాళ్ళపై కూర్చొని, తండ్రి నీ వల్లే, నువ్వు నాలో ఉన్నావు కాబట్టే నేను ఇలా చేయగలిగాను అని చాలా భక్తితో ప్రార్థించింది. ఆ భక్తికి పరమేశ్వరుడు కరిగి పోలమ్మను ఇక్కడికి తీసుకురండి అని దేవతలను పుష్పక విమానం ఇచ్చి పంపించాడు. వెంటనే పెద్ద వెలుగుతో పుష్పక విమానం కిందకి వచ్చింది. పోలమ్మని దేవతలు దిగి నీ భక్తికి, శ్రద్ధకి, ఓర్పుకి మెచ్చి ఆ పరమేశ్వరుడు మమ్మల్ని పంపించాడు నిన్ను తీసుకురామని, రా అమ్మ అని పుష్పక విమానం మర్యాదలతో తీసుకొని వెళ్తూ ఉండగా అక్కడ అత్తగారు, కోడళ్ళు పూజ అయిపోయింది, 30 రోజులు మేము పూజ చేసేసాం అని గర్వంగా మా కోసం దేవుడే దిగివచ్చి మమ్మల్ని తీసుకువెళతాడు అని అందరికీ చెప్పుకుంటూ ఉండగా ఒకరు వచ్చి పోలమ్మని దేవతలే వచ్చి పుష్పక విమానం మీద తీసుకొని వెళ్తున్నారు అని చెప్పగానే వీళ్ళు కూడా పరుగు పరుగున వెళ్ళి ఆ పోలమ్మని, అదేంటి మేము నెలంతా కార్తీక మాసం చేశాము, మమ్మల్ని తీసుకెళ్ళకోకుండా ఆమె ఏమీ చేయలేదు, ఆమెను తీసుకువెళ్తున్నారేంటి అని దేవతల్ని అడిగారు. ఆ దేవతలు కుళ్ళు కుతంత్రాలు మీలో పెట్టుకొని పైకి దీపారాధన చేస్తే ఎలా, అది పాపమే అవుతుంది కానీ పుణ్యం అవదు, మీరు రారు, పోలమ్మ చాలా మంచిది, ఆమెను మీరు ఎన్ని చిత్రహింసలు పెట్టారు, మీరు చేసిన పనికి మీకు ఇదే శాస్తి, మీరు ఇక్కడే ఉండండి అని వాళ్ళని వదిలివేసి పోలమ్మని తీసుకొని దేవతలు ఆ పరమేశ్వరుని దగ్గరికి వెళ్ళారు. ఈ కథను బట్టి మనం ఏమి అర్థం చేసుకోవాలి? దీపారాధనలు చేసి గుడికి వెళ్ళినంత మాత్రాన పుణ్యం రాదు. మనం చేసే పనులను బట్టి పుణ్యం వస్తుంది. మనం ఎవరిని బాధ పెట్టకూడదు. ఒకవేళ మనల్ని ఎవరన్నా బాధ పెట్టినా ఓర్పుతో సహించాలి.
ఈ రోజుల్లో అలా ఉండటం చాలా కష్టం. కానీ కొంతవటికైనా మనం మన ధర్మాన్ని మనం తప్పకూడదు. మనం నిజాయితీగా ఉంటేనే మన పిల్లలకి పుణ్యం వస్తుంది. మనం చేసే పనులే మన పిల్లల భవిష్యత్తు. మనం కళ్ళు మూసుకొని పాపం చేసినంత మాత్రాన కాదు, ఆ దేవుడు కళ్ళు తెరిచి చూస్తూనే ఉంటాడు. ఇది అండి పోలమ్మ కథ. మేము కూడా అందరం కలిసి 4ంటికి లెగిసి స్నానం చేసి పూజలు చేసుకొని ఇలా అరటి డొప్పల్లో దీపారాధన చేసుకున్నాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే, నేను చెప్పిన కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. లైక్ చేయడం మర్చిపోకండి. ఎందుకంటే నేను చెప్పినా మీరు లైక్ చేయట్లేదు. మా బ్యాచ్ కొంతమంది ఉన్నారు, వాళ్ళు అసలు చేయట్లేదు. లైక్ చేయడం మర్చిపోకండి. షేర్ చేసినా చేయకపోయినా, కామెంట్ చేసినా చేయకపోయినా. సరేనండి, ఇంకా వీడియో ఉంది చూడండి.
ఒక్కటే ఉంది. అదిగో పైన, అదిగో ధర్న, ఈ ధర్న ఒక్కటే అదిగో వెళ్తుంది.
ఆ చివరన ఉంది కదా.
అదిగో చివర.
అది గోపిది, ఇది అది అమ్మది.
ఇది నాది,
నాది లేదమ్మా, నాది అది ఫస్ట్ ఉంది.
నాది ఇది.
గోపి
తలకాయ.
అరే అదిగో మధ్యలో ఉండడం విడిగా, అది మాది, ఇది గోపి, ఇది మధ్యలో ఉన్నది గోపి.
అదిగో చివరిది నాది.
నాది అదిగో ఫస్ట్ ఉంది, అక్కడ ఉంది ఫస్ట్ది అది నాది. అత్త ఇది ఎక్కువ ఉంటాయి దీపాలు, అది అనుకుంటా. దీపాలు ఎక్కువ ఉంటే నాదే అది. ఆ ఫస్ట్ దీపాలు ఎక్కువ ఉంటాయి కదా అత్త ఇది అది. నాది అదిగో ఫస్ట్ అటు అటు ఉంది నాది కూడా.
మీరు ఈ చివరే పెట్టారు కనుక
నీది.
ఇంకెళ్దాం పదండి.
పంచవక్త్రాయ నమః. ఓం సదాశివాయ నమః. ఓం విశ్వేశ్వరాయ నమః. ఓం వీరభద్రాయ నమః. ఓం గణనాథాయ నమః. ఓం ప్రజాపతయే నమః. ఓం హిరణ్యరేతసే నమః.
అది
అమ్మాయి మీ నాయన కూడా నుంచోండి,
<laughs>
పట్టు ముందు చేత చేతులు పట్టుకోక రా, బొట్టు పెట్టు. పెట్టావా నువ్వు?
నేను కూడా పెడతానమ్మా.
అక్షంతలు తీసుకో. అమ్మా, వీళ్ళు కూడా ఏంటండి? హరీష్ ఎట్రా?
అట్లా తీయమన్నా చేతులు వేయమన్నా
శివ.
ఒకటి ఒకటి ఇటు ఇదిగో.
హరీష, ఇక్కడ రెండు తీసుకోండి. అరే ఏడిద్దరు కూడా తీరా. నువ్వు
ఆడే పెట్టాడు.
నువ్వు తీసుకో.
ఏం కావాలమ్మా?
ఇది అక్షంత
బొట్టుకి అడిగి తీసుకో. నీకు ఎక్కడ ఉందిరా అమ్మ దాంట్లో?
ఇచ్చావా?
ఇది అసలు
ఓకే,
ఇటు తిరగండి, ఇటు తిరగండి.
ఇటు తిరగండి.
నీ పళ్ళు టీ. అమ్మా నాకు తీసుకో,
కాకులు ఇచ్చేయండి.
నాకు తీసుకో. అమ్మా ఇట్రా.
రే హేమ ఎదురా
అసలు వాళ్ళు వస్తేనే కదా.
ఆంటీ.
ఓ వాళ్ళు రాలా.
వచ్చింది, వచ్చినట్టు తిరిగిందిగా.
మరి ఇందాక దాకా నాకు కనపడలా, నాకు కనపడలా.
వచ్చింది వచ్చింది.
లేదా ఆడ చెరువు కాడలేదు.
ఆహా, నువ్వే అమ్మాయికి.
ఆహా, ఇప్పుడు సుహాసం కూడా అడిగింది అక్కడికి వెళ్దామని.
ఇది
ఇదిగో ఇక్కడ ఉందిలే.
ఉందిగా. ఏ రీసౌండ్ వస్తుంది.
ఇంకైతే అయిపోయింది నాయి.
ఆవిడ కామెడీ.
ఎవరున్నారా ఒక్కళ్ళు?
ఏమ్మా పైకి వస్తున్నావా?
అయిపోయింది.
నీ అయిపోయినాయమ్మా. ఇచ్చి అందరికీ నాయి చిన్నది ఇవ్వాలి.
సరేనండి, ఉంటాను, బాయ్. తర్వాత నెక్స్ట్ మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.